తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఆదేశానుసారంగా కామారెడ్డి జిల్లా Olympic association committee chairman Kaila Srinivas గారు, కన్వీనర్ నల్లవెల్లి కరుణాకర్ గారు మరియు కో కన్వీనర్ రంగ వెంకటేశ్వర్ గారు మరియు కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో నేడు ఒలింపిక్ డే రన్ను స్థానిక బాయ్స్ హై స్కూల్ జెడ్పీహెచ్ఎస్ నుండి పరుగు ప్రారంభమై ఇందిరాగాంధీ స్టేడియంలో ముగింపుగా రూట్ మ్యాప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంను ప్రారంభించుటకు ముఖ్య అతిథులుగా శ్రీ మద్ది చంద్రకాంత్ రెడ్డి, గ్రంథాలయ చైర్మన్ గారు, ఏఎస్పి చైతన్యారెడ్డి గారు, ఆర్డీఓ వీణా గారు, డిఈఓ శ్రీ ఎన్ రాజు గారు, డివైఎస్ఓ జగన్నాథం గారు, మున్సిపల్ కమిషనర్ రాజేందర్ రెడ్డి గారు, పండ్ల రాజు గారు, గుడుగుల శ్రీనివాస్, అథ్లెటిక్ అధ్యక్షులు ఎం జైపాల్ రెడ్డి గారు, టిఎస్ పేట మరియు టీజీ పేట అధ్యక్ష కార్యదర్శులు, అన్ని క్రీడా సంఘాల అధ్యక్ష కార్యదర్శులు మరియు సీనియర్ క్రీడాకారులు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొని పరుగు ప్రారంభించి నిజాం సాగర్ కొత్త బస్టాండ్ మీదుగా ఇందిరాగాంధీ స్టేడియం చేరుకొని పరుగు ముగించడం జరిగింది. ఈ ముగింపు కార్యక్రమంలో అతిథులందరూ పాల్గొనడం జరిగింది. జాతీయ స్థాయిలో వివిధ క్రీడల యందు పాల్గొని మెడల్స్ సాధించిన క్రీడాకారులందరినీ అతిథులచే సన్మానించడం జరిగింది. ఈ పరుగు క్రీడలపై ఆసక్తిని పెంచుతూ ఆరోగ్యంను కాపాడుకొనుటకు అవగాహన అనే ముఖ్య ఉద్దేశంగా నిర్వహించడం జరిగిందని Olympic day run committee convener N Karunakar Reddy గారు మరియు కో కన్వీనర్ రంగ వెంకటేశ్వర్ గౌడ్ గారు ఒక ప్రకటనలో తెలిపారు.
అదేవిధంగా మన కామారెడ్డి ఆర్డీఓ గారిని కూడా సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరి క్రీడలంటేనే పాఠశాలల్లో పాఠశాలల్లో మరి తొలి అడుగులు వేస్తూ జిల్లా, మండల, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసే విధంగా ప్రోత్సహిస్తున్నటువంటి కామారెడ్డి జిల్లా విద్యాధికారి శ్రీ రాజు గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒలింపిక్ క్రీడలను ప్రోత్సహిస్తూ వివిధ క్రీడా సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా కొన్ని సంఘాలు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. మరి అట్టి క్రీడా సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు, వ్యాయామోపాధ్యాయులకు, క్రీడాభిమానులకు, సీనియర్ క్రీడాకారులకు, రాజకీయ నాయకులకు, పుర ప్రముఖులకు, ముఖ్యంగా ఈరోజు ఇట్టి కార్యక్రమానికి సహకరించిన.